అకాల వర్షాలు అన్నదాతలను ఆగం చేస్తున్నాయి. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం వర్షార్పణమవుతుంది. రైతులకు కంటి మీద కునుకుండటం లేదు. పండించిన పంటను కాపాడుకునేందుకు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో అకాల వర్షాలు రైతుల్ని ముంచేశాయి. వర్ధన్నపేట, ఇల్లంద, పరకాల, ధర్మసాగర్లోని కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. వడ్ల బస్తాల్లోకి నీరు చేరింది. వరద ధాటికి ధాన్యం కొట్టుకుపోయింది.
కవర్ కప్పినా కానీ వాన గాలి ద్వారా మొత్తం కవర్ కొట్టుకపోయి మొత్తం నాని మొత్తం వరద కొట్టుకపోయింది. మళ్ళీ మర కొడతాను. మళ్ళీ
ఐదు రోజులు కోసి కవరు ఎత్తే గాలికి కొట్టుకపోయి రోడ్డు మీద పడ్డది. అన్నీ నానినాయి. ఇక్కడి నుంచి రాళ్ళు బాగా గాలి దువారం రాళ్ళు బాగా పడ్డాయి.
రాళ్లతోటి అకాలంగా వచ్చింది. అకాలంగా ఒక ఐదు నిమిషాలనే కవర్ అయిపోయింది. దానివల్ల మేము బాగా అయినాయి. ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కొట్టుకపోయినాయి రైతు వడ్లు. అకాల వర్షం వల్లనే బాగా నష్టం జరిగింది. కొనుగోలు కేంద్రాలు కూడా ఒక పది రోజుల ముందు కనుక ఓపెన్ చేస్తే బాగుండేది.
రప్పలు, చెట్లు, చేమలన్నీ ఇరిగి ఇక మేము పడతలు కప్పుతా అంటే మేమే భయంకరంగా ఇబ్బంది పడ్డాం.
గాడుపుతోని మట్టి లేచింది, సుడి గాడుపు లెక్క వచ్చి వర్షం పడ్డది, రాళ్ళు పడ్డాయి.
కౌతులు పడి వడ్లు తడిచినాయి, మొత్తం ఆగమైంది.
నేను మా ఆయన మా కొడుకు అయితే వర్షం ముళ్ళనే ఉన్నాం. నెత్తి మీద చేతులకు మస్తు రౌతులు తాకినాయి. పరద పట్టుకొని కూర్చున్నాం ఆడ. మేము మేము తడిచినాం, వడ్లు తడిచినాయి, సంచులు తడిచినాయి, పరదలు గుంజుకపోతా అంటే గుంజుకత్తాడు మా కొడుకు.
అయినా ఆగలేదు, వడ్లన్నీ తడిచినాయి, మొత్తం ఆగమాగమైంది.
ఫుల్ జ్వరంతో ఉన్నాడు, ఆయన కూడా కళ్ళంలోనే ఉన్నాం.
ఇబ్బంది ఇబ్బంది పడ్డాం.
మస్తు ఇబ్బంది అయింది మాకు అకాల వర్షం వల్ల.
వచ్చే వరకు వాన బాగుంది, గాలి బాగా అయింది, తడిచినాయి, మొత్తం వడ్లన్నీ ఆగమాగం అయిపోయినాయి. ఇబ్బంది ఉన్నది, కొద్దిగా తొందరగా లోడ్ చేసేటట్టు చూడాలి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ధాన్యం కల్లాల్ని వర్షం నీరు ముంచెత్తింది. వానతో పాటు ఈదురుగాలుల ప్రభావంతో కుప్పలపై కప్పిన కవర్లు కొట్టుకుపోయాయి. పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్ జిల్లాల పరిధిలో పెద్ద ఎత్తున కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నిల్వలు ఉండడంతో అన్నదాతలకు ఊహించని నష్టం వాటిల్లింది. ధాన్యం కొనుగోళ్లలో జాప్యంతో రైతులకు తిప్పలు తప్పటం లేదు. అటు ఈదురుగాలుల ధాటికి ఉద్యానవన పంటలకు నష్టం వాటిల్లింది. మామిడి తోటల్లో చెట్లపై సగానికి పైగా కాయలు నేలపాలయ్యాయి. ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో అకాల వర్షాలతో భారీగా మామిడికాయలు నేలరాలాయి. వందల ఎకరాల్లో తీవ్ర నష్టాన్ని చేకూర్చాయి. కొద్ది రోజులైతే కాయ కోసి అమ్ముకునే సమయంలో వర్షం, ఈదురుగాలులు తీరని నష్టాన్ని మిగిల్చాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పండ్ల తోటలు సాగు చేసే రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
గాడుపు వానకు నిన్న సాయంత్రం బాగా బీభత్సమైన గాడుపు సార్, ఇది ఎండలు లేదు. బాగా గాడుపుకు మామిడికాయలు మా వృత్తి మేము జీవనోపాధి కోసం పట్టుకున్న మామిడి తోటలు మొత్తం రాలిపోయినాయి సార్. కాయలు ఇక నష్టం అంటే విపరీతం నష్టము. ఎనభై శాతం దాకా కాయలు రాలినాయి సార్. కాయలు రాలినాయి సార్. మీరు దయచేసి మా గవర్నమెంట్ ఏదైనా సహకారం అందించాలని మేము కోరుతున్నాం. మాకు పొట్ట తిప్పల కోసం పట్టుకున్నాము. మాకు ఏడుపు దాకా ఏమి లేదు సార్.
ఎకరాల మామిడి తోట, దాన్ని తవటాలు పెట్టి దున్ని మందులు కొట్టి పేను బంక బాగా వచ్చింది. పదిసార్లు మందులు కొట్టినాము. నాలుగు లక్షల రూపాయల ఖర్చు వచ్చింది. ఇప్పుడు మొత్తం ఎయిటీ పర్సెంట్ మొత్తం మామిడికాయ మొత్తం రాలింది. పదిహేను టన్నులు ఉంటే పదిహేను టన్నులు రాలింది.
మామిడి, బొప్పాయి వంటి ఉద్యాన పంటలు తీవ్రంగా నష్టం వాటిల్లింది. కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం తడిసి రైతులు ఇబ్బందులు పడ్డారు.